మాతా की జై. భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇప్పుడు 2024లో సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలిచిన ఘనతగా కూటమిగా నిలబడింది. కనుక ఈ కూటమిలో భాగంగా కర్నూలు జిల్లా నుండి దాదాపుగా 5 అసెంబ్లీలో గెలవడం జరిగింది. దాంతోపాటు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బీజేపీ డాక్టర్ పార్థసారథి గారు ఆదోని నుండి ఎన్నిక కావడం, అలాగే ఎన్డీఏ కూటమి అయినటువంటి కోడుమూరు అసెంబ్లీలో దాదాపుగా 6 పర్యాయాలు, అంటే 30 సంవత్సరాలుగా ఎమ్మెల్యేలుగా నిల్చున్నా కూడా మొట్టమొదటిసారి ఒకసారి టీడీపీగా ఇక్కడ నుండి ఎన్నుకోవడం, దాని తర్వాత కాలంలో ఇప్పుడు ఈ 24లో టీడీపీకి కోడుమూరు అసెంబ్లీ ఎన్డీఏ కూటమిగా అత్యధిక మెజార్టీతో ఇక్కడ కోడుమూరు ప్రజలు వారికి బొగ్గుల దస్తగిరి గారికి పట్టకట్టడం జరిగింది. ఈ జగన్ ప్రభుత్వం తుగ్లక్ ప్రభుత్వంగా ప్రజలందరూ అంతా వ్యతిరేకించి ఈ ఎన్డీఏ కూటమి గెలిపించడం, దాంట్లో భాగంగా ప్రజలు ఎల్లవేళలా ఈ అభ్యర్థి అందుబాటులో ఉంటాడని ఈ గెలుపుకి పాటుపడిన భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు వేల్పుల గోపాల్, BJP Kodumur assembly contested MLA.
NGS news like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.